Hi friends, welcome to Yashika YouTuber channel. ఇవి చూసారా, నేనైతే కైట్ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. చూడండి,
ఇప్పుడు ఎగిరేసి ఎగిరేసి అలసిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడే ఎగిరేసి ఎగిరేసి అలసిపోయాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, పైన పైన చూడండి ఎన్ని కైట్స్ ఉన్నాయి, ఎన్ని కైట్స్ ఉన్నాయో. అది కింద పడిపోతుందండి, కింద పడిపోతుంది ఫ్రెండ్స్. అయ్యో పిల్లలు ఒకటే ఆడుతున్నారు ఫ్రెండ్స్. అదిగో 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 చూడండి, ఒక పతంగి కింద పడిపోవడానికి కారణం యశికనే ఫ్రెండ్స్. ఇంతసేపు పైకి ఎగిరేసి ఎగిరేసి అలసిపోయింది ఫ్రెండ్స్. ఎట్లా ఎగిరేసినావు కైటు?
ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇట్లా ఎగిరేస్తే
ఎగిరేసి ఏమైనాయి? పక్షులకు తాకింది ఫ్రెండ్స్. తాకిందని ఇప్పుడే స్టాప్ చేసింది కదా.
అవును,
చిలకక్క పిచ్చుకక్క తాకింది.
చిలుకకి
ఏమైంది మరి చిలకని తాకితే?
ముడ్డికి తాకింది.
అయితే ఇక కైట్ ఎందుకులే పక్షులకు తాకుతుందని ఇప్పుడు ప్రజెంట్ అయితే కింద కిందనే ఎగరేస్తుంది ఫ్రెండ్స్. లేకపోతే గాలిలో పైకి ఎగిరేసింది ఇంతసేపు. అది క్యాప్చర్ చేయలేకపోయాము, మళ్ళీ క్యాప్చర్ చేస్తాము మళ్ళీ ఎగిరేసినప్పుడు.
ఓకే
చూడండి ఫ్రెండ్స్, మాట్లాడు.
ఓకే, ఈరోజు అయితే మనము కైట్ ఎగిరేస్తున్నాం.
కైట్ ఎలా ఎగరేయాలో కొంచెం నేర్పు.
ఏంటి
నువ్వు అయితే బాగా ఎగరేస్తున్నావు, మరి మిగతా పిల్లలకు కూడా తెలియాలి కదా.
సరేలే,
ఫస్ట్ ఎలా పట్టుకోవాలి, ఎలా ఎగిరేవేయాలి పైకి?
ఫస్ట్ ఇదేంది బాటిల్ పెట్టుకున్నా అనుకోకండి ఫ్రెండ్స్. అది మామూలుగా ఏదో పడిపోయింది ఫ్రెండ్స్, ఒక సైడ్ పడిపోయింది, అందుకే బాటిల్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇలా పట్టుకోవాలి, ఇలా పైకి లేపాలి, ఎవరు ముందు పట్టుకోవాలి.
పై ఓకే.
ఫస్ట్ ఇలా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత వాళ్ళు ఇలా అంటారు అనుకో, పైకి పోతుంది. పైకి పోయినప్పుడు మనం ఇలా అంటే అయిపోతుంది. మనం ఒక్క చేతితో కూడా ఆడచ్చు. ఇగోండి ఇలా ఆడచ్చు. ఇప్పుడు పోతలేదు, గాలి వస్తలేదు ఫ్రెండ్స్, పోలేదు. నాకు అక్కడ ఆకాశం మీద పోయింది ఫ్రెండ్స్.
వామ్మో, ఆకాశం మీదకి ఎట్లా పోయింది. మళ్ళీ ఎగిరే, అదిగోండి ఫ్రెండ్స్ మళ్ళీ ఎగిరేసింది. అగో అది యశికదే. అంత దూరం ఎగిరేకు, కిందికి దింపు, కిందికి దింపు యశిక. మెల్లగా మెల్లగా మెల్లగా, అరే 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 అరే, మెల్లగా దింపుతుంది ఫ్రెండ్స్ కిందికి. వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది, తీసుకొచ్చేసినావా?
ఇట్లా గుర్తుకొచ్చింది,
వచ్చిందా? Very good.
కాలు అట్లా పడిపోయింది, కొంచెం డ్యామేజ్ అయింది. ఇగో ఇక్కడ తిరిగింది డ్యామేజ్ అయింది.
అయ్యో తిరిగిందా?
ఏం కాదు, అయినా మనం ఇలా ఎగిరేయచ్చు. మళ్ళీ
ఎవరు నేర్పించారండి మీకు? ఎవరైనా నేర్పించారు మీకు పతంగి ఎగరవేయడం?
నాకే వచ్చండి, ఇక ముడ్డి చూసుకుంటారా అండి?
మీ మమ్మీ ఎగరేపించిందండి, నేర్పించింది మీకే వచ్చండి.
కాదు మేడం, నాకే వచ్చు మేడం. యూట్యూబ్లో చూస్తే కానీ తెలుస్తుంది కదా మేడం.
వామ్మో. సరే గాయస్.
ఇప్పుడైతే నేను మళ్ళీ ఎగిరేస్తున్నాను చూడండి.
ఓ మళ్ళీ పైకి ఎగిరిపోయింది. ఏంది అసలు ఇంత రౌండ్గా పైకి ఎగిరిపోతుంది? Wow amazing. జింగ్ జింగ్.
సరేనా మరి ఇంకా మనం బాయ్ చెప్దామా?
ఇక్కడ చూపెట్టు, దించాను ఇప్పుడే.
దించవా?
దించాను.
నేను
ఆ కైట్ని కట్ చేసేదాకా దించాను.
అయ్యో నా వల్ల కావట్లేదు నిన్ను షూట్ చేయడం.
నేను కైట్ని కట్ చేయాలి ఎట్లయినా.
వద్దు వద్దు, కట్ చేయకు పాపం.
ఏ పాపం పెట్టేది మన నెక్స్ట్ నిలబడినా నాకు మంచి దొరుకుతుంది.
అయ్యో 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 అయ్యో
కొంచెం పక్కన జరగండి. సరే ఇటు చూపెట్టి కైట్ గురించి చెప్తాను.
గుంజేయండి.
గుంజేసి.
బాయ్ ఫ్రెండ్స్ చెప్దామా ఇక?
Bye friends. It's your like, share and song.
ఒక Subscribe.
Subscribe. Okay, తర్వాత ఎగరేస్తా. అప్పుడు ఎగరేసినప్పుడు మీరు చూద్దాం. అదా తిరిగి పెట్టారు.